సంగారెడ్డి జిల్లాలో వర్షాలపై మంత్రి దామోదర రాజనరసింహ రివ్యూ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు మంత్రి దామోదర రాజనరసింహ. లోతట్టు ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని మంత్రి ఆదేశించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మంత్రి సూచన చేశారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!